గారికి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కరణాల సపోర్టుతోటి ఆహ్వానించాల్సింది.
స్కూల్స్ న్యూ స్ట్రక్చర్ జరగడం వల్ల మన మండలంలో మొత్తం 50 స్కూల్స్ ఏర్పడ్డాయి. వీటిలో స్కూల్స్ కూడా మొత్తం 50 స్కూల్స్ ఏర్పడ్డాయి. అయితే హై స్కూల్లో మనం జనరల్గా ఏమంటే న్యూ స్ట్రక్చర్ సిస్టమ్ ప్రకారంగా మనకి తెల్లపాడు హై స్కూల్లో, బసలపాలెం హై స్కూల్లో 1 to 5 చదివే పిల్లల్ని ఎవరినైనా అక్కడ కూడా మనం జాయిన్ చేసుకోవచ్చు. తర్వాత చిల్డ్రన్ 1 to 5 classes ఇస్తారు. యూనిఫామ్స్, అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద రాష్ట్రం మొత్తం కన్నా ఇప్పుడు సమ్మరైజ్ ఇవ్వడం వల్ల మనకి ఇంప్రూవ్మెంట్, ఎండిఎం ఇంప్రూవ్మెంట్ బాగా జరిగింది. దీనిలో బాగా చిక్కి ఇస్తారు. అట్లాగే మంగళవారం రోజు పులిహోర, సచివాలయం వెల్ఫేర్ షెడ్ వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది. అసలు మాకు ఏ
ఒకసారి ఫోన్ చేయి, అనుకుంటారు.
Thank you sir.
ఒక మాట మన తప్పు లేకుండా చెప్పు.
నమస్కారం అండి. నా తోటి ఎంప్లాయీస్కి, రిమైనింగ్ పొలిటికల్ పార్టీ లీడర్స్కి, ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులకి అందరికీ నా నమస్కారాలు. మొట్టమొదటిగా మన జూన్ నెలలో రేషన్ షాప్స్కి సంబంధించి ఎండి ఆపరేటర్స్ వ్యవస్థను రద్దు చేసి డైరెక్ట్గా డీలర్సే రేషన్ కార్డు హోల్డర్స్కి రేషన్ నిత్యావసర వస్తువులు అందించే విధంగా సూచించారు. దాని ప్రకారమే జరుగుతుంది. ఇప్పుడు మనకున్నటువంటి మన మండలంలో ఉన్నటువంటి 31 రేషన్ కార్డ్స్ షాప్స్ ఉన్నాయి మనకి. దాంట్లో మొత్తం 15,819 కార్డు హోల్డర్లు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా డైరెక్ట్గా రేషన్ షాపు డీలర్సే కార్డు హోల్డర్కి ఇష్యూ చేస్తున్నారు. ఇందులో భాగంగా 65 సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులకు, వికలాంగులకు కూడా డైరెక్ట్గా ఇంటి వద్దకే నిత్యావసర వస్తువులు చేరవేస్తున్నాం.
జస్ట్ ఈ నెల ఫస్ట్కి స్టార్ట్ అయ్యేటువంటి రేషన్ కార్డు ఫస్ట్కి 1వ తేదీ నుంచి 15వ తేదీలోపు డీలర్లు అందరూ కూడా రేషన్ కార్డు హోల్డర్స్కి సరుకులు పంపిణీ చేయాలి. కానీ వికలాంగులకు, వృద్ధులకు ముందు నెలే, అంటే ఈ నెల రేపు ఆగస్టు 1కి స్టార్ట్ అయ్యేది జూలై 26 నుంచి 30th 30వ తేదీ లోపు మాత్రమే ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళేసేసి మా రేషన్ షాప్ డీలర్స్ ఇస్తున్నారు. ఇది మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన కార్యక్రమం. ఇందులో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నా కూడా తెలియజేయచ్చు. రేషన్ కార్డ్స్ మీలో ఏమైనా రేషన్ కార్డ్స్ చేంజెస్ ఉన్నప్పటికీ, డిలీషన్స్ ఉన్నా, కరెక్షన్స్ ఉన్నా కానీ మొత్తం కూడా ఇప్పటి వరకు నా దగ్గరకు వచ్చినటువంటి 1413 అప్లికేషన్స్లో నేను 1980 అప్లికేషన్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఒక 296 మాత్రం రిజెక్ట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా సిస్టమ్ వెలిడేషన్లో జరిగే కార్యక్రమమేనండి. ఇది ప్రత్యేకించి ఎవరిని ఉద్దేశించి అంటూ ఏమీ లేదు. సిస్టమ్ వెలిడేషన్లోనే మీకున్నటువంటి బేసిక్స్ బేస్ చేసుకుని ఫిల్టర్ అయ్యి వస్తుంది అది మొత్తం.
రోడ్డు దగ్గరేమో ఇల్లు కార్డులు ఎక్కువ. వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఇక్కడ షాపు ఇక్కడ పెడితే ఇక్కడ తీసుకుంటారు. అది కూడా ఇల్లు చూశాను. రేపు మీకు అర్జీ ఇస్తాను. ఈ నెల నుంచి.
హౌసింగ్ ఫర్ ఆల్ మన గవర్నమెంట్లో పెట్టినటువంటి ఒక ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే హౌసింగ్ ఫర్ ఆల్. అంటే ప్రతి ఒక్కరూ సొంత ఇంటితో గౌరవంగా బతకాలన్న కాన్సెప్ట్తో చేపట్టిన కార్యక్రమమే హౌసింగ్ ఫర్ ఆల్. మీరు ప్రతి ఒక్కరూ అప్లికేషన్స్ పెట్టుకోవచ్చండి. ఎవరైతే సొంత ఇల్లు లేకుండా ఉంటారో వారు ప్రతి ఒక్కరు ఆన్లైన్ అప్లికేషన్స్ పెడితే మేము వెరిఫై చేసి వాళ్ళకి సొంత ఇల్లు ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఇప్పటి వరకు నాకు గత గవర్నమెంట్లో వచ్చినటువంటి 89 అప్లికేషన్స్ వెరిఫికేషన్ చేస్తున్నాము. ఇప్పటికీ సైట్ ఆన్లోనే ఉందండి. మీరు అందరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఎవరైతే సొంత ఇల్లు లేకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా యాజ్ పర్ నామ్స్ మీకు హౌస్ శాంక్షన్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం. రెగ్యులరైజేషన్ స్కీమ్ అంటే ప్రభుత్వ స్థలాల్లో ఎవరైతే 2019 కంటే ముందు ఇళ్ళు కట్టుకొని నివసిస్తూ ఉంటారో పట్టా లేకోకుండా అటువంటి వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తూ గవర్నమెంట్ GOMS 13 తీసుకొచ్చిందండి. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు, అందుకే నేను ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికీ మీకు సైట్ ఆన్లోనే ఉంది, మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. మా విఆర్ఓ, మా విఎస్ వెరిఫికేషన్ చేస్తారు. అయితే అవి అన్అబ్జెక్షనబుల్ పోరంబోక్ ల్యాండ్స్ అయి ఉండాలి. వాగులు, డొంక పోరంబోకులు అయి ఉండకూడదు. గవర్నమెంట్ ల్యాండ్స్ అయి ఉండాలి. 150 గజాల లోపు ఉన్నటువంటి ఇళ్ళకి ప్రతి ఒక్కరికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ రెగ్యులరైజ్ చేస్తూ గవర్నమెంట్ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంది. అంతకు మించి ఉన్నటువంటి ల్యాండ్స్కి పేమెంట్ మేడ్లో జరుగుతుంది. దీనిపైన మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పచ్చు.
ఉన్నారు మేడం. వాళ్ళకి సంబంధించిన అర్జీని కూడా మీకు సబ్మిట్ చేస్తున్నాము. వాళ్ళకి కావాల్సిన ప్రూఫ్స్ ఏంటో చెప్తే అవి సబ్మిట్ చేస్తాం మేడం. వాళ్ళకి ఎప్పటి నుంచో వాళ్ళ పేరు మీద ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. హౌస్ ట్యాక్స్ వాళ్ళ పేరు మీదే ఉంది, కరెంటు మీటర్ వాళ్ళ పేరు మీదే ఉంది, అన్నీ వాళ్ళ పేరు మీదే ఉన్నాయి. కానీ ఏదో ఒక చిన్న కారణంతో వాళ్ళని ఇష్యూ చేసి బయటికి వెళ్ళిపోండి అని చేస్తూ ఉన్నారు మేడం, ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఇది ఒక ఆప్షన్ ఉంది కాబట్టి దాంట్లో వాళ్ళందరికీ మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పట్టాలు ఇప్పించే కార్యక్రమాన్ని చేయాలని మీ దృష్టికి తీసుకొచ్చాను.
కన్స్ట్రక్షన్ జరిగి ఉండాలి, పక్కా హౌస్ తప్పకుండా అయి ఉండాలి.
ఓకే మేడం. ఏమేమి ప్రూఫ్స్ ఏమేమి కావాలో చెప్తారా మేడం వాళ్ళకి సంబంధించింది?
అదే చెప్తున్నాను కదా, వాళ్ళు ఆ ఇంట్లో ఉంటున్నట్టుగా ఎలక్ట్రిసిటీ బిల్ ఏవైనా ప్రూఫ్స్ తీసుకొని వస్తే మా విఆర్ఓ వేసి వెరిఫై చేస్తారండి.
Okay okay madam.
అది వెరిఫికేషన్ ఏంటి, క్లాసిఫికేషన్ ఏంటి, ల్యాండ్ క్లాసిఫికేషన్ ఇవన్నీ వెరిఫికేషన్ చేసి అప్పుడు దానికి అప్లికేషన్ పెట్టిస్తాం.
Okay madam, thank you.
లేని విధంగా ఉంటే మాత్రం హౌసింగ్ ఫర్ ఆల్ కింద అప్లికేషన్ పెట్టిద్దాం. ఏదేమైనప్పటికీ మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి నేను ఒకసారి వెరిఫై చేయిస్తాను.
Okay madam, thank you.
వాళ్ళు మీ దృష్టికి అయితే తీసుకొచ్చాను. దీంట్లో కానీ మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లు కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అడగచ్చు.
ఎంపీటీసీలు, సర్పంచులు, జడ్పీటీసీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది నా మొదటి, నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత మొదటి మండల పరిషత్ సమావేశం ఇదే మొదటిది నా కాన్స్టిట్యున్సీలో. ఇంతకుముందు ఏదో municipality, Chimakurthi municipality, Ongole municipal corporation మీటింగ్స్కి attend అయ్యాను. సో నేనేంటిదంటే ఒక 2-3 మాటలు మాట్లాడేసి నేను ఏదో వేరే ఎంగేజ్మెంట్స్ ఉన్నాయి వెళ్దాం అనుకుంటా ఉన్నాను. ఒకటి రెండు మాటలు ఏంటిదంటే, ముఖ్యంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నది ఏంటిదంటే, మన కాన్స్టిట్యున్సీ, మీ ఊర్లు అన్నీ మనం అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి అందే విధంగా మనం ముందుకెళ్ళాలి. సో ఎలక్షన్లు అప్పుడు ఏదో పోటీ చేస్తాం కానీ అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ మనం అందరం కలిసి పనిచేసి జనాలకి ఏ విధంగా ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళాలని నేను మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఒక ఎమ్మెల్యేగా నేను కూడా ఈ అభివృద్ధి సంక్షేమ విధానాల్లో అన్నెసరిగా నేను పనిలే విధంగా నేను సహకరిస్తాను. అదేవిధంగా మీరు కూడా ఒక ఎంపీటీసీగా, ఒక సర్పంచ్గా ప్రజలకి ఇబ్బంది పడకుండా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందరూ వెళ్ళే విధంగా మీరు ముందుకెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నాను. నాకు తెలిసిన విషయం ఏంటిదంటే, మన మండల్లో ఒక 1 crore rupees funds ఉన్నట్టున్నాయి. సో ప్రతి ఎంపీటీసీ గారు ఒక 5 lakhs వరకు పెట్టుకొని ప్రజలకి ఏదైనా మంచి పని చేయమని నేను కోరుతా ఉన్నాను. ఒకటే ఏంటిదంటే, అందరం నేను కూడా రిక్వెస్ట్ చేసేది అందరికీ, నేను నా దగ్గర వచ్చిన వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేస్తాను ఏంటిదంటే, ఫండ్స్ ఉన్నప్పుడు ఆ డబ్బులు కరెక్ట్గా ఉపయోగించుకోండి. అంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టి వర్క్స్ చేసినప్పుడు 10 మందికి ఎక్కువ మందికి ఉపయోగపడే వర్కులు ఫస్ట్ పెట్టుకోమని నేను కోరుతా ఉన్నాను. సో అందుకని మీరు కూడా మీ పరిధిలో, ఎందుకంటే అందరూ ఎమ్మెల్యే, అందరు మీకు సర్పంచ్ అవుతారు, సర్పంచ్ ఎక్స్ సర్పంచ్లు అవుతారు, ఎంపీటీసీలు కూడా ఉంది, మీ టర్మ్ కూడా అయిపోతుంది. అందుకని ఈ టర్మ్ మధ్యలో మీరు ఏదో మంచి పనులు జనాలకి చేసినట్టు మీ అక్కడ సిల్కా పలకాలలో మీ పేర్లు కూడా ఉండాలి కదా, దానికోసమే కదా మీ అందరూ మేమంతా మనం పాలిటిక్స్లో ఉండేది. అందుకని కొన్ని అభివృద్ధి పనులు అవన్నీ చేసి చేయాలని నేను కోరుతా ఉన్నాను. నేను కూడా పూర్తిగా సహకరిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరితో ఏదో రోజు మాట్లాడి సపరేట్గా చిన్న మీటింగ్ పెట్టుకొని ఏ ఏ వర్క్స్ ఏంటిదని ఏదైనా ఒక ఇన్ఫార్మల్గా ఇంటరాక్షన్ అయిపోయి అవసరం ఉంటేనే ఇక్కడనే వచ్చి మాట్లాడతాం. ఎండి వారి ఆఫీస్లో కానీ లేకుంటే ఎంపీపీ గారి ఆఫీస్లో కానీ. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ డెవలప్మెంట్ విషయంలో దీని విషయంలో పూర్తిగా సహకరించి మనందరం పనిచేయాలనేది. రెండో విషయం వస్తే నేను నా దృష్టికి వచ్చింది ఏంటిదంటే, ఒక కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ జరుగుతున్నప్పుడు మనకు అనేక ఫండ్స్ వస్తాయి. గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తాయి, మండల్ ఫండ్స్ ఉంటాయి, దాని తర్వాత సర్పంచ్ ఫండ్స్ ఉంటాయి, విలేజ్ ఫండ్స్. ఇవన్నీ ఏంటిదంటే మనం ఏది ఇవన్నీ కరెక్ట్గా ఉపయోగించుకోవాలని నా ఉద్దేశం. ఎందుకంటే ఎన్ఆర్ఈజీఎస్లో మనకు సీసీ రోడ్స్ వస్తున్నాయి, డ్రైన్స్ వస్తున్నాయి. సో సీసీ రోడ్లు, డ్రైన్లు మన కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర డ్రైన్స్, సీసీ రోడ్స్ 5 కోట్ల రూపాయలు ఇచ్చాం. అంటే చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. సో నేను అనేది ఏంటంటే మన మండల్ ఫండ్స్ కానీ, మన విలేజ్ ఫండ్స్ కానీ, సర్పంచ్ దగ్గర ఉన్న ఫండ్స్ కానీ ఈ రాని పెట్టుకోండి. ఏదైనా చిన్న వాటర్ ఆర్డబ్ల్యూఎస్లో చిన్న చిన్న వాటర్ కనెక్షన్లు కానీ ఏదైనా లీకేజెస్ ఉంటే, దాని తర్వాత అంగన్వాడీ బిల్డింగ్స్ ఏదైనా రిపేర్ చేసుకోవటం. ఎందుకంటే ఈ ఎన్ఆర్ఈజెస్లో సీసీ రోడ్స్ నేను చేస్తాను. దాంట్లో అతి ముఖ్యమైన ఏదైనా విలేజ్ ఫామ్ రోడ్స్ ఉంటే మేము ఇప్పుడే ఎన్ఆర్జెస్లో అది ఇవ్వటం లేదు, కానీ మీరు మండల్ ఫండ్స్లో కానీ అవన్నీ పెట్టుకొని నేను అనేది ఏంటిదంటే ఈ ఫండ్స్ ఏదైనా కానీ కరెక్ట్గా ఉపయోగించుకొని అన్ని వర్క్లు. సో నేను చెప్పేది ఏంటిదంటే మండల్ ఫండ్స్ సీసీ రోడ్స్కి అవసరం లేదు, ఎందుకంటే ఎన్ఆర్జెస్లో మేము ఇస్తున్నాం కాబట్టి ఎవరికైనా కానీ. కానీ పరిస్థితుల ప్రకారంగా ఏదైనా ఉన్నా కానీ ఒకటే అటు ఉండగా నా ఉద్దేశం ఏంటిదంటే ఇవన్నీ కరెక్ట్గా మనకున్న ప్రజల దగ్గర నుంచి వచ్చిన కోరికలు మనం ఎలాగ తీర్చాలి, ఈ ఫండ్స్ అన్ని కరెక్ట్గా ఉపయోగించుకొని ప్రజలకి మనం కరెక్ట్గా సేవ చేయాలని నా కోరిక. సో అందుకని ఏంటిదంటే మీ అందరికీ పర్సనల్గా వచ్చి అభివృద్ధి సంక్షేమంలో మనం కలిసి పనిచేద్దాము, జనాలకి మన వంతు మనం సేవ చేద్దాం. నా వంతు నుంచి పూర్తిగా కోఆపరేషన్ ఉంటుంది. మీరు కూడా ఏదైనా నాతో పనులు కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ నాతో ఫోన్లో అయినా మాట్లాడవచ్చు. నా దగ్గరకైనా తీసుకొని వస్తే ప్రజల దృష్టి అన్ని పనులు చేస్తాను, అందరికీ సహాయం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. సో అందుకని మీరు కూడా ఇక్కడ ఉన్న విలేజ్ స్టాఫ్ని, ఈ గ్రామ సచివాలయంలో చాలామంది ఉన్నారు, వీళ్ళందరికీ కరెక్ట్గా ఉపయోగించుకొని నేను కూడా వాళ్ళని కూడా ఉపయోగించుకుంటాను. ఎందుకంటే ఒక ఊర్లో నలుగురు ఐదు మంది మంచి ఆఫీసర్లు ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళని ఒక ఊర్లో డిజిటల్ అసిస్టెంట్ కానీ సర్వేయర్ కానీ వీళ్ళు కరెక్ట్గా యూజ్ చేసుకుంటే మనకి చాలా ఒత్తిళ్లు తగ్గుతాయి. మనకు కూడా విలేజ్ లెవెల్లో ఇన్ఫర్మేషన్ అన్నీ కరెక్ట్గా తెలుస్తుంది. మంచి పేరు తెచ్చుకోవడానికి నేను కూడా ప్రయత్నిస్తానని సందర్భంగా తెలియజేస్తూ, అతి త్వరలోనే మన ఎంపీపీ గారు దాంట్లో ఎండిఓ గారితో మాట్లాడి ఈ 1 crore.
తెలిసిందే, ఐవీఆర్ఎస్ కాల్స్ అనేవి వెళ్తున్నాయి ప్రతి సిటిజన్కి కూడా. సో ఆ కాల్స్లో మన పంచాయత్స్కి పాజిటివ్ వస్తుందా, నెగిటివ్ వస్తుందా, మీకు ఇంటింటికి ప్రతిరోజు చెత్త బండి వస్తుందా అని కాల్స్లో అడుగుతూ ఉన్నారు. సో ఈ విషయమై ప్రతి sarpanch, MPTC as well as panchayat secretary ముగ్గురు కూడా కోఆర్డినేట్ చేసి పనిచేస్తే బాగుంటుందన్నది నా ఉద్దేశం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎక్కడన్నా ఒక గూళ్ళపల్లి తీసుకుందాం, ఒకవేళ డీసిల్టింగ్, డ్రైన్ డీసిల్టింగ్ జరుగుతుంది. సో ఒక సర్పంచ్ అన్ని స్ట్రీట్స్, ఒక సర్పంచ్ కానీ లేదా ఒక పంచాయత్ సెక్రటరీ మాత్రమే ఉండలేరు కాబట్టి మిగతా అందరూ కూడా కోఆపరేట్ చేసి ఈ రైనీ సీజన్లో మనం ఏ కమ్యూనికేబుల్ డిసీజెస్, ఈ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ లేకుండా ప్రశాంతంగా దాటేయాలని నేను కోరుకుంటున్నా. సో దీనికోసం అందరూ సర్పంచ్లు, ఎంపీటీసీలు కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నా.
సార్ మీకు ఒక చిన్న విజ్ఞప్తి, గ్రామ పంచాయతీలో ఉండే నిధుల్ని ఇంజనీరింగ్ వాళ్ళకి చెప్పి అభివృద్ధి చేసేటట్టు సహకరించండి సార్. ఒక మాట వాళ్ళకి అందజేయండి. మళ్ళీ మేము ఒకసారి మీతో పర్సనల్ కలుస్తాం sir. Thank you very much sir.
వస్తాను నేను.